Vijayawada లో డయేరియా బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుందే తప్ప ఏమాత్రం తగ్గడం లేదు. దీనికి కారణం ఏంటనే దానిపై అధికారులు అధ్యయనం కొనసాగుతోంది. మరోవైపు అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఇంతకీ Vijayawada లో అసలేం జరుగుతోంది?
Vijayawada న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా విజృంభిస్తుంది. ఇప్పటి వరకు నూట అరవై మూడు డయేరియా కేసులు నమోదు కాగా ప్రస్తుతం తొంభై రెండు మంది బాధితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇంత పెద్ద మొత్తంలో ప్రజలు అనారోగ్యానికి గురి కావడంతో పొలిటికల్ టర్న్ తీసుకుంది. న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా బాధితులను మంత్రి సత్యకుమార్, నారాయణ, కేశినేని చిన్ని పరామర్శించారు.
ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాటర్ శాంపిల్స్ని, స్టూల్ని కూడా శాంపిల్స్ తీసుకోవడం పరీక్షల కోసం పంపడం జరిగింది.
డయేరియా బాధితులను వైసీపీ నేతలు పరామర్శించారు. చుట్టం చూపుగా వచ్చి మంత్రులు వెళ్తున్నారే తప్ప ప్రజల ఆరోగ్యాన్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదని వైసీపీ విమర్శిస్తుంది.
మిలియనర్స్ ఎంతమంది ఎంతమందికి వస్తుంది అది, దాని ఇన్సూరెన్స్ ఎంత, దాని మోర్టాలిటీ ఎంత, ఏమిటి చిల్లర మాటలన్నీ చెప్తారు. ఐసీఎంఆర్ వాళ్ళకి డిజిగ్నేట్ చేసి బాబు మీరు ఇమీడియట్గా ఆర్గనిజం ఐసోలేట్ చేయండి అనుకున్నట్టు ఒక పూటలో పీసీఆర్ టెస్ట్ చేసి ఐసోలేట్ చేసి ఇస్తారు. ఈ ఈ కాకమ్మ కబుర్లని ఎవరు చెప్తారు మీరు?
మరోవైపు ఫుడ్ పాయిజన్తో పాటు వాటర్ పొల్యూషన్పై అధికారులు పరీక్షలు నిర్వహిస్తున్నారు.